ఏతావానస్య గోపాదోస్యా విశ్వా భూతాని స్వం పురుషం జగతో అభిప్రదగ్నాగయే శ్రియామా పరిపాతయ. అందరూ తలా రెండు అక్షింతలు ఒక పుష్పం చేతిలో పట్టుకోండి. తద్విష్ణోః పరమం పదభవతి సర్వస్యాప్తై సర్వస్వదిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఓ నమో నారాయణాయ విద్మహే. అంతా చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం. ప్రియ భగవద్బంధువులారా, సరస్వతి మాత పూజ ఇప్పుడు హవన కైంకర్యం హోమ కైంకర్యం ఉంటుంది. వారు ఇక్కడ డైరెక్ట్ చేస్తారు. మీరు పక్కన ఉన్న డప్పులో వేసేయండి. తర్వాత ప్రదక్షిణ పూర్ణ లోపల వెలిగించండి. అందరూ కూడాను అగ్గిపేట తీసుకొని లోపల ఉన్నటువంటి కర్పూరాలు వెలిగించండి. జై స్నానం గృహాణాయ స్వాహ. స్నానానంతరుత్తాచమనీయం గృహాణాయ స్వాహ. వస్త్రయుగ్మం గృహాణాయ స్వాహ. నైవేద్యం గృహాణాయ స్వాహ. తాంబూలం గృహాణాయ స్వాహ. మంత్రపుష్పాంజలిం గృహాణాయ స్వాహ. స్వాహ. సరస్వతీదేవి ఇదం నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇప్పుడు పంచసూక్తాలతో హవనం జరుగుతుంది. త్రిపాదస్య మృతం దివే స్వాహ. త్రిపాదోర్ధ్వో త్రిపాదో సేహదో స్వజ్వక్రామదో స్వాహ. స్వాహ. యత్పురుషేణ వ్యవసంతస్య విరాజ్యం భీష్మయత్మసరత్తవే స్వాహ. సప్తాస్యా సప్తమిదకృతః అశ్వపూర్వారథమత్యసి నాద ప్రబోధినీయం శ్రియంగబాహువాయే శ్రీర్మాదేవసదా స్వాహ. కాంశోషింద్రాయత్మహే సర్వసిద్ధే చ దేవ తన్నోదరా ప్రియోదయాదు స్వాహ. ధనుర్ధరాయ ధనుర్ధరాయ సర్వసిద్ధే చ దేవ తన్నోదరా ప్రియోదయాదు స్వాహ. ధనుర్ధరాయ నమో. హోమగుండాలు పూర్ణావతి మీద గంధం పసుపు కుంకుమ అక్షంతలు వేయండి. ఎనిమిది చోట 8 మంది.
పూర్ణాయుతాక్ష నవ దశ ఏకాదశ పూర్ణమదక్షరే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం రాజ కొబ్బరికాయలు తర్వాత మీరు అక్క కొట్టేసుకోండి, కింద కొట్టేసేయండి, కొట్టేసి చుట్టూ తిప్పండి.
మన సరస్వతి శిశు మందిర్లో, మన భద్రాచలంలో ఉన్న ఈ సరస్వతి శిశు మందిర్లో ఈ పంచమి రోజున ఈ చుట్టుపక్కల అనేక మంది చిన్నపిల్లలకు సుమారు 100 మంది పిల్లలకి ఇక్కడ అక్షరాభ్యాస కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ పురోహితులు కూడా ఎంతో పవిత్రంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసి ఆ పిల్లల్ని ఆశీర్వదించి తగిన విధంగా పూజలు చేసి వాళ్ళు మంచి భవిష్యత్తు రావాలని, బాగా చదువుకోవాలని వాళ్ళందరూ ఆశీర్వదించడం జరిగింది. ఇది సరస్వతి శిశు మందిర్లో చాలా గొప్పగా ప్రతి సంవత్సరం చేస్తున్న పవిత్రమైన కార్యక్రమం ఇది అక్షరాభ్యాస కార్యక్రమం. దీనికి సుమారు 100 మంది పిల్లలు వచ్చి ఈరోజు హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేము పాఠశాల తరఫున. అలాగే ఇక్కడ అనేకమైన వసతులు ఉన్నాయి. పిల్లలందరూ చదువుకోవడానికి కావాల్సిన కంప్యూటర్ ల్యాబ్లు కానీ, లేకపోతే భోజనాలకు కానీ, లేకపోతే ఉండటానికి కానీ, లైబ్రరీ కానీ అనేకమైన వసతులు S2 tech company America వాళ్ళు కూడా దీన్ని ఆదరించి ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నారు. ఎవరికైనా పిల్లలు ఉంటే వాళ్ళని కూడా ఇక్కడ చేర్పించండి. భవిష్యత్తులో ఈ స్కూల్ని చాలా రాష్ట్రంలో కాదు దేశంలోనే అత్యంత గొప్ప ఉన్నతమైన విలువలు కలిగిన స్కూల్గా తీర్చిదిద్దాలని అనేక మంది పెద్దలు దీని వెనకాల ఉన్నారు. అందుకని ఈ స్కూల్ భవిష్యత్తులో చాలా బాగుంటుంది, వృద్ధిలోకి వస్తుంది. ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ మంచి సంస్కారవంతమైన మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి కావాల్సిన కార్యక్రమాలన్నీ ఇక్కడ రూపొందిస్తూ ఉన్నాం. అందుకని పిల్లల్ని ఇక్కడ కూడా చేర్పించవలసిందిగా నేను తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈరోజు ఇక్కడ జరిగిన ఈ సరస్వతీదేవి పాదాల ముందు ఈ జరిగిన కార్యక్రమాన్ని వల్ల ఆ తల్లిదండ్రులందరూ ఎంతో నిష్టగా వాళ్ళు పొద్దున్నే స్నానం చేసి ఎంతో నిష్టగా వచ్చి తమ పిల్లల కోసం దగ్గరుండి హోమం చేసి పూజలు చేసి వాళ్ళ పిల్లల అభివృద్ధి పదంలో నడవాలని, ఈ దేశానికి వాళ్ళ ఇంటికి ఈ ఊరికి కూడా పేరు తెచ్చే విధంగా వాళ్ళు ఉండాలని తల్లిదండ్రులు ఈవేళ కోరుకుని ఎంతో నిష్టగా పూజ చేశారు. ఆ సరస్వతీదేవి వాళ్ళని వాళ్ళ పిల్లల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తెచ్చుకుంటున్నాను. Thank you very much.
నమస్కారం. శ్రీ సరస్వతి శిశు మందిర్లో మాఘశుద్ధ పంచమి రోజున అనగా వసంత పంచమి అంటే సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు దేశవ్యాప్తంగా ఈ అక్షరాభ్యాస స్వీకారం జరుగుతుంది. విద్యాభారతి శిక్షా సంస్థాన్ అంటే విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ అంటే దేశవ్యాప్తంగా సరస్వతి శిశు మందిరాలు 22,000 శిశు మందిరాలు ఉన్నాయి. తెలంగాణలో 240, ఆంధ్రలో 250 ఉన్నాయి. మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో విద్యాభారతి అంటాం. దీనికి అనుబంధంగా ఈ శిశు మందిరాలు నడుస్తున్నాయి. అన్నిట్లలో కూడా ఈ రోజున అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా విశేషమైనటువంటి పూజలు, హోమాలు, కార్యక్రమాలు జరుగుతుంటాయి.
గత 20 సంవత్సరాలుగా సరస్వతి శిశు మందిర్లో అక్షర స్వీకారం జరుగుతుంది. భద్రాచలంలో ఒక 5 సంవత్సరాల నుంచి విశేషంగా జరుగుతుంది. దీనికి కారణం శ్రీ దాలిపర్తి పార్థసారథి గారు, Vignana Jyothi engineer of technology placement officer గారు మన పాఠశాలలో సరస్వతి మాత మందిరాన్ని కట్టించారు. దానికి మా పాఠశాల అధ్యక్షులు శ్రీ దుర్గాప్రసాద్ గారు, చారి వెంకటాచారి గారు, కమల గారు అందరూ కూడా అనేక రకాల ఆర్థిక సహకారాలు, హార్దిక సహకారాలు అందిస్తున్నారు. ఈ రకమైనటువంటి సంస్కారాన్ని మనం ఎందుకు చేసుకోవాలంటే షోడశ సంస్కారాల్లో అక్షరాభ్యాసం ఒకటి. అంటే శ్రీమంతం, బారసాల, అన్నప్రాసన ఇట్లా ఏవైతే ఉన్నాయో అట్లా అత్యంత ముఖ్యమైనది అక్షరాభ్యాసం. ఎప్పుడైతే అక్షరాభ్యాసం మంచి ముహూర్తంలో, మంచి సమయంలో, మంచి వాతావరణంలో కనుక ప్రారంభించినట్లయితే ఆ విద్యార్థికి తిరుగుండదు. మేము భద్రాచలం చుట్టుపక్కల నుంచి కూడా చాలా ఊళ్ళ నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా కలిసినప్పుడు మీ దగ్గర నుండి అక్షరాభ్యాసం జరిగింది, మా వాడు చాలా బాగా చదువుతున్నాడు, బీపీలో చదువుతున్నాడు, త్రివేణిలో చదువుతున్నాడు ఇట్లా చెప్తున్నారు. ఇట్లా ఈ సంస్కారం అనేది అందరికీ విశేషంగా అందాలని మేము ప్రయత్నం చేస్తున్నాం.
అంతా చెప్పండి. జ్ఞానానంద మయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే స్వాహా.
మా అధ్యక్షులు గారు చెప్పినట్టు మేము ఈ సంవత్సరం నుంచి ప్రీ ప్రైమరీ కూడా ప్రారంభిద్దాం అనుకుంటున్నాం. దాన్ని కూడా విశేషంగా ఆదరణ వచ్చింది. అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
హయగ్రీవాయ ఇదం నమః.
అందరికీ కూడా ధన్యవాదాలు.
మీరు కూర్చున్న.